నా పేరు రంగస్వామి. నేను MELYNA SEEDS కంపెనీలో ఏరియా సేల్స్ మేనేజర్ కర్నూలులో ఉంటాను. ప్రస్తుతం మనము TOMATO SIVANGI 226 ఫీల్డ్లో ఉన్నాము. ఫీల్డ్ దగ్గర మన రైతు ఉన్నారు. వారు ఈ ఫీల్డ్ ఎలా ఉంది ఏంటి వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్కారం. శ్రీనివాసరెడ్డి, ఏటవాకిలి, పుంగనూరు మండలం, చిత్తూరు జిల్లా, మన ఆంధ్ర రాష్ట్రం.
ఏ ఊరన్నా? ఏటవాకిలి, మండలం అన్న? జిల్లా? చిత్తూరు జిల్లా, రాష్ట్రం? ఆంధ్ర రాష్ట్రం. ఇది ఏ కంపెనీ అన్న? SIVANGI MELYNA company SIVANGI.
MELYNA షెట్ SIVANGI నవంబర్ నాటుకున్నాం మేము.
ఎప్పుడు నాటుకున్నారన్న? ఎన్ని మొక్కలు నాటారు?
ఇప్పుడు ఇది 10,000 మొక్కలు నాటాం.
నవంబరు మధ్యలో నాటారా, చివరిలో నాటారా?
మొదట్లో నాటి
మొదట్లో నాటుకున్నారు. నాటినప్పటి నుంచి మొక్క ఎలా ఉందన్న?
సూపర్గా వచ్చింది సార్ పంట.
సూపర్గా ఉంది. అంటే తెగుళ్ళు ఆశించడం
తెగులు ఏమీ లేదు సార్. ఇది బాగుంది పంట, బాగుంది.
బాగుంది. ఎన్ని కోతలు కోసారన్న ఇప్పటికి?
ఇప్పుడు 10 కోసినాం సార్.
10 కోతలు కోసినారు. మొదటి కోత ఎన్ని బాక్సులు అయింది?
సార్ అది లెక్క వేయలేదు, పంట బాగా వచ్చింది మనిషి.
పంట బాగా వచ్చింది. బాక్స్ అంటే మీరు బాక్సులు తీసుకెళ్ళి 15 కేజీల బాక్సు.
మేము 15 కేజీల బాక్స్ సార్.
ఇప్పటికీ ఈ 10 కోతలు ఎన్ని బాక్సులు అయింది? 4000 బాక్స్ అయింది. అంటే ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఇది 2 ఎకరాల ప్లాట్ సార్.
2 ఎకరాల ప్లాట్. 2 ఎకరాల ప్లాట్ మొత్తం SIVANGI నాటారా లేకుంటే వేరే అదర్ కంపెనీ ఆఫ్ అది ఇది నాటారు కదా, దానికి దీనికి ఎలా ఉంది?
హాఫ్ అది హాఫ్ అది మాట. ఇది బాగుంది సార్ పంట. వీలు కాయ గడితేనే కానీ బాగుంది.
దాని అంటే కాయ బాగుంది. దిగుబడి దానికి దీనికి తేడా ఏమైనా ఉందా?
ఇది ఏం తీసుకోవచ్చు సార్, మీ SAHO కన్నా మించగానే వస్తాం.
తీసుకో సావకుండా మించగా
సాహోన పైన గోళీలు వస్తుంది, ఇది అవుతుంది, ఇది గోళీ రాదు.
గొల్లి కూడా రాదు. ఇప్పుడు
నీళ్ళు ఎక్కువ మొక్క నీళ్ళు ఎక్కువ పెట్టకూడదు, తక్కువగా పెట్టుకోవాలా.
10 కోతలు కోసారు కదా, 10 కోతలు కోసిన తర్వాత కాయ సైజ్ ఏమైనా తగ్గిందా?
లేదు సార్, తగ్గలేదు.
కాయ సైజ్ తగ్గలేదు.
ఇక్కడ ఫోటోలు చూడండి సార్, ఇక్కడ
ఇక్కడ తోట కూడా గమనించచ్చండి రైతు సోదరులారా, మనకి చివరికి ఇప్పుడు సుమారుగా 6.5 అడుగు హైట్ పెరిగింది. ఆ 6.5 హైట్ పెరిగినప్పుడు కూడా కాయ సైజు చివరికి కూడా అలానే కాయ సైజు ఉంది.
ఇక్కడ పైకి
చివరికి కూడా మళ్ళీ కాయ సైజు కూడా పెరుగుతుంది. ఇది ఆల్రెడీ రైతు ఇది రేట్ లేదని ఏమన్నా రేట్ డౌన్ అయిందని ఇప్పుడు వదిలేసారు.
రేట్లు డౌన్ అయ్యింది సార్, దానివల్ల పట్టి వదిలేసాం మందు అంతే సార్.
మందులు స్ప్రే చేయడం కానీ కోత కోయడం కూడా. మెయింటెనెన్స్ ఆపి ఎన్ని రోజులు అయింది?
మెయింటెనెన్స్ ఆఫ్ 14 అయిపోయి కాయ ఏం డ్యామేజ్ కాలేదు.
10 దినాలు అయినా కానీ కాయ ఏమి డ్యామేజ్ కాలేదు. ఈ వెరైటీ వేసుకున్నందుకు మీకు ఏమనిపిస్తుంది?
బాగుంది సార్ పంట.
బాగుంది. రైతులు ఎవరైనా చెప్తున్నారా మీరు?
మాకు నర్సరీ కూడా ఉంది సార్, రైతులు వస్తారు చెప్తా ఉన్నాము.
నర్సరీ ఉంది మీకు. ఎన్ని ఎకరాల నర్సరీ ఉందండి?
నర్సరీ 2 ఎకరాల నర్సరీ ఉంది సార్.
2 ఎకరాల నర్సరీ ఉంది. మీకు ఇచ్చిన అంటే ఇంతకుముందు ఇచ్చింటారు కదా, రైతుల దగ్గర నుంచి ఏమన్నా ఎలా రిమార్క్ ఎక్కర్లేదు, వేసుకోవచ్చు అని చెప్తున్నారు.
ఈ రిమార్క్ ఎక్కడ లేదు సార్, ఎక్కడ లేదు, చేసుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.